అంతర్జాతీయ మత్స్య దినోత్సవం సందర్భంగా ఈరోజు టంగుటూరు మండలం తూర్పునాయుడుపాలెం గ్రామంలోని చెన్నకేశవ స్వామి చెరువుల్లో చేపల పిల్లల్ని విడుదల చేయడం జరిగింది. మన జిల్లాలో ఏడు లక్షల వరకు మన జిల్లాలో ఉత్పత్తి అయినటువంటి చేప పిల్లల్ని నీటి కుంటలు, చెరువుల్లో, రిజర్వాయర్స్లో వదిలిపెట్టి మనం మత్స్యకార సొసైటీకి కానీ గ్రామ పంచాయతీలు కానీ ఆదాయం సమకూర్చి ప్రజలకి కూడా మంచి ప్రోటీనస్ డైట్ ఇవ్వాలనే ఒక సంకల్పంతో వృద్ధి చేస్తా ఉన్నాం. ఈ సంవత్సరం భగవంతుని దయ వల్ల వర్షాలు బాగా కురిసి అన్ని రిజర్వాయర్లు కూడా నిండిని. నేను మత్స్యశాఖ డిపార్ట్మెంట్ని ఇంకా బయట నుంచైనా కానీ ఈ హ్యాచరీస్ నుంచి చేప పిల్లల్ని తెప్పించి ప్రతి ఒక్క రిజర్వాయర్లో కూడా ఆ రిజర్వాయర్ కెపాసిటీకి అనుకూలంగా చేప పిల్లల్ని వదిలినట్లయితే మనకి ఎక్కువగా ఫిష్ పెరగడానికి అవకాశం ఉంటుంది. పంచాయతీలకి, సొసైటీస్ కూడా ఆదాయం వస్తుంది అనేది తెలియజేసుకుంటూ తెలుగుదేశం ప్రభుత్వంలో మత్స్యకారులకు ఎప్పుడు అండగా ఉంది. ఆ రోజు వేట నిషేధ సమయంలో లీన్ పీరియడ్ నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినప్పుడు కూడా ఈరోజు ఇరవై వేల రూపాయలు కూడా మనం ఇవ్వడం జరిగింది.